రెండు సార్లు మూడు సార్లు
జై పద్మశాలి, జై పద్మశాలి, జై మార్కండేయ, జై పద్మశాలి, జై మార్కండేయ.
జరిగింది. ఆ మహేందర్ అన్న ఎట్లా మాట్లాడిండంటే, ఎవరి వృత్తి వాళ్ళది, పద్మశాలి తను ఆ వృత్తి చేసుకుంటూ కూడా తను అంతకుముందు కూడా ఈ వ్యాపారం చేసుకున్నాడు. ఎవరి వ్యాపారం వాళ్ళు ఏంటంటే కొంతమంది బట్టలు అమ్ముకుంటారు, కొంతమంది మార్కెట్లో కూర్చొని కాయగూరలు అమ్ముకుంటారు, పాపడాలు అమ్ముకుంటారు, పాపడాలు అమ్ముకుంటారు. ఆ రకంగా మాట్లాడిండు కానీ ఈ రకంగా ఎప్పుడు మాట్లాడలేదు. అది ఒక ఫ్రెండ్లీగా మాట్లాడినందుకు తను రికార్డింగ్ చేసి ఇదంతా చేయడం కరెక్ట్ కాదు. ఇది పద్మశాలి సంఘం నుంచి వెళ్ళి మేము అందరం ఖండిస్తున్నాం.
గట్టిగా మాట్లాడు.
ప్రస్తుత సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమ సంక్షోభ సమయంలో పద్మశాలీలకు, వస్త్ర పరిశ్రమను నమ్ముకున్న వాళ్లకు, ప్రస్తుత ప్రభ ప్రభుత్వానికి అగాధం సృష్టించే విధంగా కొందరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు మనం స్పష్టంగా సిరిసిల్ల ప్రజలు చూసినట్లయితే దొంగే దొంగ దొంగ అని అర్చన చందంగా సి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ పూర్తి సంక్షోభానికి కారణమైన కేటీఆర్ని ఏమనకుండా, అదే క్రమంలో సిరిసిల్ల పరిశ్రమల్లోని సహజ వనరులైన ఇసుక మాఫియా, భూమాఫియా చేసిన వాళ్ళే ఈరోజు ఈ అగాధాన్ని సృష్టించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా చెప్తా ఉన్నాము, ఈ వస్త్ర పరిశ్రమ పూర్తి సంక్షోభానికి కారణము మీ బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వమే, అదే కేటీఆర్ గారే. అదా ఆయనను ఏమనకుండా ఈరోజు ఆయనను వెనకేసుకొస్తూ ఈరోజు సిరిసిల్ల నియోజకవర్గ ఇంకా ఇన్ఛార్జ్ అయిన పద్మశాలీల కోసం అహర్నిశలు కృషి చేస్తున్న, గతంలోనే ఆకలి చావులు ఆత్మహత్యలు అయినప్పుడు జోలె పట్టుకొని యాభై లక్షల రూపాయలు పద్మశాలి నిధికి అందించిన కేకే మహేందర్ రెడ్డి గారిని విమర్శించడం అంటే సూర్యుని మీద ఉమ్మడం అటువంటి పరిస్థితి. ఇప్పటికైనా ఈ సంక్షోభాన్ని పరిష్కరించే విధంగా ఆలోచన చేయాలి తప్ప సంక్షోభానికి ప్రభుత్వానికి అగాధాలు సృష్టించే విధంగా ప్రయత్నాలు చేస్తే మాత్రం కార్మిక వర్గం ఆసాములందరూ కూడా తిరగబడతారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
జై మార్కండేయ. ఇటీవల కాలంలో దాదాపు రెండు రోజుల నుంచి సిరిసిల్ల పట్టణంలో పద్మశాలి సంఘం సంబంధించిన సామాజిక మాధ్యమాల్లో రకరకాల చర్చలు జరుగుతూ ఉన్నాయి.
ఆ విషయాలు ఏమంటే, ఈ మధ్యకాలంలో ఒక పాత్రికేయ మిత్రుడు సిరిసిల్ల నేత పరిశ్రమకు సంబంధించి ప్రస్తుతం నేత పరిశ్రమ సంక్షోభంలో సంక్షోభంలో ఉన్న కారణంగా కార్మికులు మరియు ఆసాములు తీవ్ర ఇబ్బందులో ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ ఇబ్బందులకు కారణం గత ప్రభుత్వాలనే విషయం అందరికీ తెలుసు. కానీ ఆయన ఇబ్బందుల కారణంగా ఆ సదరు ఆసామి ఆయనకున్న కొన్ని కార్ఖానాని, సాంచల్ని బంద్ చేసుకొని ఆయనకు తెలిసిన వృత్తిని ఆయనే చేసుకుంటూ ఉపాధి సాధిస్తున్నాడనే విషయాన్ని ఆయన సామాజిక మాధ్యమాల్లో ఒక పోస్ట్ చేయడం జరిగింది. ఆ పోస్టుని బలగం టీవీ అనే ఒక టీవీ ద్వారా, ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా దాన్ని ప్రసారం చేయడం జరిగింది. ఆ విషయంని ఎలా ప్రసారం చేయడం జరిగిందంటే, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు.